ప్రపంచ కిడ్నీ దినోత్సవాన్ని పురస్కరించుకుని Guntur లక్ష్మీపురంలోని సంజీవి హాస్పిటల్లో గురువారం ఉచిత మెగా మెడికల్ క్యాంపు జరిగింది. ఈ సందర్భంగా హాస్పిటల్ ఎండీ డాక్టర్ why హరిత శిబిరాన్ని ఉద్దేశించి మాట్లాడారు. షుగర్, బీపీ సమస్యలు ఉన్న వారికి కిడ్నీలు త్వరగా చెడిపోతాయని, కిడ్నీ సమస్యలు సైలెంట్ కిల్లర్ అని అభివర్ణించారు. ప్రతి ఒక్కరూ కిడ్నీ సంబంధిత సమస్యలపై జాగ్రత్త వహించాలని సూచించారు. తమ ఆసుపత్రిలో ఉచితంగా కిడ్నీ పరీక్షలు చేయడంతో పాటు డయాలసిస్ రోగులకు ఉచిత మందుల పంపిణీ చేస్తామని చెప్పారు.
మార్చ్ 14th ప్రపంచ కిడ్నీ దినోత్సవం అండి, అంటే world kidney day. So usually ఇది ఒక పబ్లిక్ అవేర్నెస్ క్యాంపెయిన్ కింద ప్రపంచవ్యాప్తంగా కిడ్నీలకు సంబంధించి మనకి కిడ్నీ ప్రాబ్లమ్స్ డిటెక్ట్ చేయడానికి, కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కొంచెం అవేర్నెస్ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేస్తే మనకి ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ బయటపడతాయి. యూజువల్లీ ఎవరికైతే కిడ్నీ ప్రాబ్లమ్స్ వస్తాయి, usually first thing diabetes, BP, sugar ఉన్న వాళ్ళకి వాళ్ళ కిడ్నీ ప్రాబ్లం ఉందని చాలా వరకు చాలా మందికి తెలియదు అన్నమాట. ఎందుకంటే వాళ్ళకి ఏ తేడాలు వచ్చినా వాళ్ళకి యూరిన్లోనే కనపడతాయి ఫస్ట్. చాలా తక్కువ మంది యూరిన్ టెస్ట్ చేయించుకుంటారు, అది చాలా తక్కువ ఖర్చులో జరిగిపోద్ది. బట్ బయట పబ్లిక్లో ఈ అవేర్నెస్ లేక చాలా తక్కువ మంది యూరిన్ పరీక్షలు చేసుకుంటారు. సో షుగరు, బీపీ ఉన్న వాళ్ళు సింపుల్ యూరిన్ టెస్ట్తో మనకి కిడ్నీ సమస్యలు ఏమైనా ఉంటే ఎర్లీ స్టేజ్లో డిటెక్ట్ చేయొచ్చు. ఈ వరల్డ్ కిడ్నీ డే సందర్భంగా నెఫ్రాలజిస్ట్ అందరూ సెలబ్రేట్ చేసుకునేది ఇది. This is called World Kidney Day. ఇది ఒక పబ్లిక్ హెల్త్ అవేర్నెస్ క్యాంపెయిన్ కింద మార్చ్ 14వ తారీఖు ప్రపంచవ్యాప్తంగా కిడ్నీ సమస్యల్ని అరికట్టడానికి అందరం పబ్లిక్లోకి హెల్త్ ప్రమోట్ చేయడానికి చేసుకునేది. ఈరోజు మా సంజీవి హాస్పిటల్లో మా డయాలసిస్ పేషెంట్స్కి, జనరల్ పబ్లిక్కి ఫ్రీ కన్సల్టేషను మరియు ఫ్రీ పరీక్షలు, అంటే కొన్ని రక్త పరీక్షలు, వాళ్ళకి సంబంధించిన యూరిన్ పరీక్షలు, కొంతమంది అర్హులైన పేషెంట్స్కి కొన్ని ఫ్రీ శాంపిల్స్, మెడిసిన్స్ కండక్ట్ చేస్తున్నాం.